ఇది ప్రధానం అనమాట. నా పెళ్లి రోజే పడింది అనమాట. పెళ్లి రోజు మార్నింగ్ ఎనిమిదికి ప్రధానం, ఈవినింగ్ సెవెన్కి మ్యారేజ్ నాకు. సో ప్రధానం అంటే ఏంటంటే మా అత్తగారింటి నుంచి ముత్తైదువులు అందరూ వచ్చి, పేరెంటాలు వచ్చి నాకు సారీ అవన్నీ తీసుకొచ్చి గాజులు అవన్నీ వేస్తారనమాట. సో నాకు మరీ తెలుగు అంటే క్లారిటీగా తెలీదు, నాకు జరిగిందే నేను చెప్తున్నాను. సో దాన్నే ప్రధానం అంటారనమాట. వాళ్ళందరూ వచ్చి మా అత్తగారి నుంచి బంగారం, గాజులు, శారీస్ ఇవన్నీ తీసుకొస్తారు కదా, అవి నాకు ఇస్తారనమాట. సో నేను ముందే శారీ అవన్నీ కట్టేసుకున్నాను. యాక్చువల్గా ప్రధానం చీరతోనే వెళ్ళాలి అత్తగారింటికి, అక్కడికి వెళ్ళి మాకు పెళ్లి చీర చేంజ్ చేస్తారు. కానీ నా పెళ్లి వేరం పడడం వల్ల నేను పెళ్లి చీర కట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. సో ఈ ప్రధానం చీర అత్తయ్య వాళ్ళే తీస్తారు మాకు, పెళ్లి చీర అమ్మ వాళ్ళు తీసుకుంటాము. సో పసుపు మాత్రం ప్రతి ఈవెంట్లో కామన్గా జరుగుతుంది. సో నా ముందు వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది అనమాట, పసుపు లేని ఈవెంట్ ఏది మాకు జరగదు. సో ఫుల్గా రాసేస్తారు, అందుకే మేకప్ ఏం మేము వేసుకోము, నార్మల్గా మన దగ్గర ఉన్న మేకప్స్తోనే మనం పెట్టుకుంటాం అనమాట. సో న్యాచురల్గానే ఎక్కువ ఉంటాము. పసుపు తక్కువ రాయండి అత్తయ్య అంటే వాళ్ళు అలాగ అనకూడదు, పసుపు ఎక్కువ రాయాలండి. బొట్టు కూడా మీరు చూస్తే ఇది పెళ్ళా లేకపోతే ఏంటి అని అనుకుంటాం అనమాట. బొట్టు కూడా చాలా పెద్దగా రాస్తారు. సో అందుకే మా ఫొటోస్ కొంచెం డిఫరెంట్గా పడతాయి. విలేజెస్లో ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళ పెళ్ళప్పుడు కూడా ఎక్కువ పసుపు ఎక్కువ బొట్లు పెట్టేస్తారనమాట. సో అది సాంప్రదాయం, మనం దాన్ని కాదని కూడా అనకూడదు. మన ఫొటోస్ కోసం, మనం మేకప్ కోసం వీటిని మన సాంప్రదాయాలను మనం మర్చిపోకూడదు కదా. సో పల్లెటూరులో పెళ్ళంటే మనం మర్చిపోవాలనుకున్న వాళ్ళు మర్చిపోనివ్వరు అనమాట. సో చూసారు ఎంత చక్కగా అందరూ కలిసి ఎలా చేస్తున్నారు. ఇలా జరుగుతున్నప్పుడు మ్యారేజ్ ఈవెంట్స్కి, మ్యారేజ్ హాల్స్కి ఏంటండి ఆ సంబంధం చెప్పండి? ఎవరో వచ్చి మన పెళ్లి చేసిన దానికన్నా మన చుట్టాలు మన దగ్గర ప్రతి ఒక్కటి సాయంగా హడావిడి హడావిడిగా చేస్తే ఎలా ఉంటుంది. మా అమ్మ చూసారు ఎంత హడావిడి అయిపోతుందో. ఇంకా మా మేనత్తలు, మా పిన్నులు ఉండడం వల్ల మా అమ్మకి అంత హడావిడి కూడా లేకుండా అయిపోయింది. వీళ్ళందరూ మా అత్తగారి తరపు వాళ్ళు, మా పిన్నులు, మా అక్కలు అందరూ కలిసి చాలా హ్యాపీగా చేశారనమాట పెళ్ళి. సో ఈ పెళ్ళిని మనం నార్మల్గా మన ఎప్పుడు సిటీస్లో చూస్తున్న పెళ్ళిలా జరగదు మా పెళ్ళి. సో ఖచ్చితంగా మా పెళ్లి సిరీస్ మీరు చూడాలి. అండ్ మా అత్తయ్య వాళ్ళు పెట్టిన ప్రధాన ఉంగరం అనమాట. యాక్చువల్గా అది దూరలేదు, సైజు పెద్ద చేస్తే సైజు చిన్న చేసేసారు. సో తను మా అత్తయ్య వాళ్ళు నా కోసం పెట్టిన బంగారం ఇవన్నీ నాకు వేస్తున్నారనమాట. సో నా పెళ్ళి పల్లెటూరు పద్ధతిలో చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. ఆయిల్ కూడా రాశారు, ఎందుకంటే ఈవినింగ్ మంగళ స్నానం అవుద్ది కదా. బట్ నేను అన్ని వీడియోస్ మీకు పెట్టలేను, కొన్ని వీడియోస్ మాత్రమే నా దగ్గర ఉన్నాయి కాబట్టి అవి మాత్రమే పెడతాను. అండ్ హడావిడిలో వీడియోస్ ఎవరు తీస్తారు చెప్పండి. నా పెళ్ళి వేరం పడిపోవడం వల్ల అస్సలు ఏమీ తీసుకోలేకపోయాను. నా శారీస్ మాత్రం సౌత్ ఇండియాలో తీసుకున్నాను. నా బ్లౌజ్ మాత్రం ఇంత హెవీ మగ్గం వరకు జస్ట్ ఫోర్ థౌజండ్ తీసుకున్నారు. So keep watch my video.